ఇప్పుడు తెలిసొచ్చిందా ఈ శ్రేయస్ అయ్యర్ అంటే? శ్రేయస్ అయ్యర్ క్యాప్టెన్స్ అంటే ఇప్పుడు తెలిసొస్తుంది ఈ కేకేఆర్కి, అప్పుడు కానీ బుద్ధి రాదు. ఓకే ఓకే, ఏమైంది అయ్యారన్నా, ఎందుకు కోపం తెచ్చిస్తున్నావు అయ్యారన్నా చెప్పండి. ఈ ఫస్ట్ మ్యాచ్ ఏదో మేము దేవుడికి ఇచ్చినాం అంతేగాని మేమేం ఓడిపోలేదు. బలి బలి రా బలి కేకేఆర్ బలి కేకేఆర్ బలి. ఏమైంది తమ్ముడు ఇంతగానం ఖుషులను? ఇంత ఖుషి చెప్పవా నాకు, నేను కూడా వింటాను. ఏం చెప్తావన్నా, గాలని మంచితో విసికినాం పిసికినాం. ఫస్ట్ మ్యాచ్ కొత్త క్యాప్టెన్ని గెలిచిన దానికి మన ఆర్సీబీ ఫ్యాన్స్ వీరలు గోలలతో మస్తు గమ్మత్ అనిపించిందన్న. ఫస్ట్ మ్యాచ్ల మీద గెలిస్తే, డిపెండింగ్ ఛాంపియన్స్ మీద గెలిస్తే అచ్చకి కేవేరప్ప. ఏ ఋతు, నీకు ఎన్నిసార్లు చెప్పినావా నాకు బాలింగ్ ఇయ్యు నాకు బాలింగ్ ఇయ్యు అని చెప్పిన, నన్ను భిక్ష యాదవ్ అంటారు. నా చేతికి బంతి ఇచ్చి ఉంటే వాళ్ళ పుల్లలు గట్లను తీసి నీ గిట్లని ఇత్తాంటి కదా, చెప్తేనేమో వినవు. ఇప్పుడు చూడు వాళ్ళు బలి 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 అని పాటలు పాడితే మీ షోలు మూసుకొని సప్పుడు తగ్గుకుండాలా, గిట్నే ఉంటుంది వా ఋతు. ఇప్పుడైనా అనుకో మేల్కో ఋతు. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫన్నీ స్కూప్ మాత్రమే, ఎవరు ఎవరైనా ఎప్పుడైనా ఓడించవచ్చు, ఫన్నీగా మాత్రమే తీసుకోండి, సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. బెట్టింగ్ యాప్స్కు ప్రమోషన్ ఉండదు, కట్టకండి, డబ్బులు పోగొట్టుకోకండి. Okay bye friends.